వరుణ్ బాబా కంప్యూటర్ ఇంజనీర్ చదువుకున్నాడు ప్రేమించిన పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టని వెళ్ళాడు పాపం అంటే రాజా మీ పక్కూరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ దొరుకుతుందంట కదా అది కానీ కొంచెం అది మ్యాటర్ కావాలి అదే కావాలి ఏంటి నీ మ్యాటర్ వీకా నాకు కాదు మరి వరుణ్ కి వీక్ వరుణ్ బాబుకి మ్యాటర్ వీకా అవును తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను కొనుక్కొచ్చి ఇంకో విషయం రాజా ఈ విషయం ఎవరి చెప్పకూడదు రాజా చాలా సీక్రెట్ రాజా అసలు చెప్పను నీ నోట్ మాట అస్సలు తాగదు నువ్వు చెప్పవలే రాజా వెళ్ళిదా దండోరు వేసి వారం రోజులైంది అసలు మ్యాటరే దొరకట్లేదు ఏం చేద్దాం అప్పా

మన తోటలో ఎండిన బొండాలకి పీస్ తీయడానికి కూలీ వాళ్ళు తక్కువారు మీ చేత పీకించడానికి పిలిపించా అయ్యో నా కొబ్బరి పీస్ తీయటం రాదు అనయా అది కదా ఊరలందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు తేడా అంటే ఇదే ఇదే అంటే మాడా అంటే బొండం అని రా అదే నేను బోండ్ ఆఫ్ సో ఫండియా అదే మామయ్య గారు కబురు ఇట్టారని చెప్పి తీసుకొచ్చాను ఏడ్చేవలే దరిద్రడ మొగాలి కాదరా ఎదవ అడుంటే ముసిముసి నవ్వులు నవ్వుతూ ఏంటి ఎవడలా బాగింది నాన్సెన్స్ తవలంటే చెక్ చేసుకొని నానా బాబా మామయ్య గారు beta మా పెద్దానికి మధ్యలో దూరిపోతావో ఒరే నువ్వు మాట్లాడుతుంది అది మాట్లాడుతుంది నువ్వు ఏమిటై తిక్కమేడం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు కాదు నాకు పీచు తీయటం రాదు నేను అడుగుతున్నది పీచు గురించి కాదు బొండ అయ్యో ఐఎమ్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మరి పెళ్ళే సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా ఇంకా ఆలోచన రాలేదు మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే అప్పుడే ఎందుకని అంటే ముసలాడే కంటారా విషయం ఊరంతా పాకింది వేరే ఊరు కూడా పాకినా పరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి ఏ తోటైతే వీడి సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోట్తో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడో అన్న చాటింపు నేను వినాలి

కానీ వంశం పొరుగు మాత్రం ఊరుకునేది లేదు నా మాట కాదని ఇంట్లో పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసావనుకో అమ్మని చెప్పేసి జైలుకెళ్ళి నేను శిక్ష చేసుకుంటాను మీదొట్టు మన భతులు కానీ పిలిపించి ముహూర్తం పెట్టి బాస్ లోపల జరిగిందంతా విన్నా మీ అన్నయ్యకి రాడు ఆస్తంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు నిన్ను చూసి నేను కూడా పకు అప్పులు చేశాను ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లల కంటే ఆస్తి మీ పెదనాన్న ఆ పేరు మీద రాస్తా అప్పుడు నువ్వు నేను పిల్లలు ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి అంటే నాకు కూడా హండ్రెడ్ పర్సెంట్ బొగ్గు అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ పెడతా చెప్తాను రండి బాస్ నా నాతో రిక్వెస్ట్ ఎంత కావాలరా డబ్బులు కాదు నా పేరు భోగారం గురుమూర్తి సింపుల్ గా గురు అనండి అలాగే రా బొగ్గు అలాగే కనద్దాం పిల్లలు పుడితే గానీ వదలరు అంట అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్య అన్నావు ఇప్పుడు తొమ్మిది నెలలు మొయ్యలేక తెస్తావు తొమ్మిది నెలల తెగిందాక లాగేవుగా బాగైంది నేనా మరి నేనా హలో దీనికి కర్త కర్మ క్రియ నేనే కొట్టేస్తాను మిమ్మల్ని మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా రెండు మనసులు కలిస్తే ప్రేమ గాని రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు పుత్తి లేకుండా చేశావు అసలు మీద ఒక ప్రేమ ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్నిసార్లు ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు ఇరవై నాలుగు గంటలు సరిపోలా ఆ లెవెల్లో ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు ఐ లవ్ యూ చెప్పుకున్నారమ్మా రోజుకొకసారి పోనీ నెలకుసారి పిచ్చులాగా ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే లవ్ ఫస్ట్ సైట్ ఫస్ట్ ఫైట్ ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు పదకొండు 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 పెళ్ళంట పన్నెండు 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 విడాకులు అంట చీచి అనిపించటల్లా మీకు రాజా సెకండ్ ఎవ్వరికీ రాదు నాకు రాలేదు ఇది మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా ఇప్పుడన్నా మించిపోయింది లేదు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి ఎంతకన్నా నేనేం చెప్పలేను మీకు కృతజ్ఞతలు ఏం వండుతున్నారు నువ్వు వచ్చావు కదరా కోడి పలావ్ చేస్తున్నాను అబ్బా పలావ్ వండుతారు గానీ దమ్ బిర్యానీ చేస్తాను మీరు తప్పకుండా దీనికి సాంబార్ చేద్దాం సాంబార్ కూడా చెందాం దీనికి కావాల్సిన అన్ని ఉన్నాయి ఏంటది ఇంగువా వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి ముహూర్తం ఉంది అది ఖాయం చేసేద్దాం అయ్యా సెలవు ఇప్పించండి మరి వసుంధరా కాఫీ కింద లేట్ ఏంటి అబ్బా భోజన లో కాఫీ ఏంటండి మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట ఎంత అద్భుతంగా చేశాడు తెలుసా అరే బట్రా ఇట్రా వాసన చూస్తేనే నోరు ఊరిపోతుంది చూడండి మురిసిపోతున్నావు కొడుకుని చూసి అసలు వాడిని వంటింట్లోకి రాణించినందుకు అట్ల కాని కలిసి నీకు పెట్టాలి వాతలు చిన్నప్పటి నుంచి ఒక్కగానొక్క కొడుకు అని చెప్పి ఆడపిల్లల్ని గారంగా పెంచావు ఇప్పుడేమో గరిటి పడి ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా వీడేమో ఆడంగి వేధ తిప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆవిడేమో టీషర్ట్లు నిక్కర్లు వేసుకుని మగరాయిలా తిరుగుతోంది అయినా నిన్న పిల్లల్ని పెంచడం చేతగా దౌర్భాగ్యురాన్ని కట్టుకున్నందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి ఏం బిర్యానీ రది దమ్ బిర్యానీ దమ్ బిర్యానీలో కదరా ఎదవా నీలో గులాబ్ జామ్ ఏమండి వద్దు వద్దుంటున్నానా అందరూ ఉన్నారు నేనేం మాట్లాడలేనా తినద్దంటే ఎందుకు తింటున్నారు షుగర్ ఉంది ఓ

ఏమన్నా అన్నారా ఆహా నిన్నే తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా ఆయన కోపం పాల పొంగలాంటిదిరా రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టం అనుకో అదే చల్లారిపోతుంది కాదన్నాననుకో కాపురం నిలబడతాం ఇద్దరికి నష్టమే ఇలా పెద్దానికి చిరాకు పడుతుంటే ఎలా అమ్మ ఉంటారు పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా ఒకళ్ళను ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది మాకు పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు నాకేమన్నా అవుతే చాలు వెలవల్లాడి ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది ఊరికే పెద్ద మనిషి అప్పుడప్పుడు చిన్నపిల్లాడులా చేస్తుంటారు అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను ఆయన తిట్టకపోతే నాకేం తోచదు నేను ఇలాగే ఉంటాను మనిషి ఈ పాటికి పిలవాలే చదువుతున్నారా రారా ఏంటిలా వచ్చో ఏం లేదు మిమ్మల్ని ఒక మాట అడిగిన అడుగు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయి ఉండొచ్చు కదా ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు భరించడానికి ఇది బాధ అనుకోవడం లేదమ్మా ఇది ప్రేమ పెళ్ళికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా అదే పెళ్ళయిందో అది పుట్టే ప్రేమలు అనురాగం ఆత్మీయత అనుబంధం అన్నీ ఉంటాయి వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కే లేదు అయినా అమ్మను వదిలేస్తాను ఎలా అనుకున్నావురా పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు భూమి మీదకి వచ్చిండేదానికి కాదు ఏంటరా బుల్లబ్బాయి అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే వచ్చాడు ఈ కర్ణాలగా నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తాంటే మధ్యలో తీసుకొచ్చాడు పోయినట్టు ఈ బొగ్గాడు మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు మిమ్మల్ని కలవలేదు ఎందుకో ఆలోచించారా వరికి ఏదో మ్యాటర్ వీక్ అని విన్నాను మాట పడి కలిసి ఉండడు అంటే మీరేం చేయలేరా మీకు బాధ్యత లేదా సరే నేనే ఐడియా ఇస్తాను పక్కల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది అక్కడికి మనని ఓదార్పు యాత్ర తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్ లో వీకేం కాదు నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి థ్యాంక్స్ రా బుల్లబాయ్ ఈ రోజే మా తీసుకెళ్లి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి పదండ్రాగపెట్టాం మంట వస్తుందంటవా హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ మీ బాస్ నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో

ఎక్కడికి పక్కూర్లో భోగ మేళం పెట్టారంట వెళ్దాం నాకు సన్నాయి మేళం తెలుసు బ్యాండ్ మేళం తెలుసు ఈ భోగ ఏంటి రమణమ్మ కంపెనీ అని అక్కడ చాలా మేళలు ఉంటాయి పదా ఆవిడెవరు అక్కడ నాకేం పని ఇట్లా చెప్తే వీడి వినడు కానీ విని అన్నయ్య మన నింట వంట చీకూడ తప్పు చేయడానికి వెళ్తున్నాడు వంటంతో కొట్టేనంటే నీ పెండం పెట్టాల్సి వస్తుంది ఏదవా ఏం జరిగిందో చెప్పిస్తావు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ తో పక్క ఊర్లో ఉన్న రమణమ్మ భోగం మేళకి వెళ్తున్నాడు ఏంట్రా నువ్వు చెప్పేది అవును పెద్దనా మనకి ఎంత పరువు తక్కువ నువ్వు చూసావా నా కళ్ళతో నేను చూశాను పెద్దనా అయితే ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డబ్బు కొట్టి మరి ఆడు సంసారానికి పనికిరాడు అన్న యదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డబ్బు కొట్టి మరి అప్పటికైనా నోళ్ళు మూసుకుంటారేమో యదవలు భోగం మేళ అంటే కుంభమేళ అనుకుని ఊపుకుంటూ వెళ్ళిపోయిందా ఇంటికి అర్జెంట్కి వెళ్ళి దీన్ని తీసుకువాలి దేవునికి ఏమీ లేదన్నారుగా వాళ్ళ మంచిగా బాగోతాను నేను చెవుల అరవిందాను అది కాదమ్మా అని చెప్పిరికే మాట్లాడకండి నేను ఆడదాన్ని నాకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి ఆడది ఏదైనా శపిస్తుంది కానీ తన భర్త జీవితంలో ఎక్కువ ఆడదొస్తే అసలు శపించలేదు మరో బంగారం అమ్మా తీసుకెళ్ళి మీ ఆవిడ కొంటాడని చేసుకోండి అమ్మా నన్ను నమ్ము జిబికి అతనికి ఎలా డిలిగ్గు లేదమ్మా ముందా స్పీడ్ తగ్గించమ్మా తగ్గించమ్మా ఐసు తీరు చచ్చిపోవచ్చు కానీ ఆవేశంతో చచ్చిపోకూడదమ్మా నీ ఇలాగే పోతాను ఆ పాటు పాట వరుణి గారి పాటి కూడా నాశనం అయిపోవాలి వాడే తగిన శాస్త్రితో రమ్మ ఎదురు కాలు వస్తుందమ్మా ఎక్కులాడి కాపురంలో నిప్పులు పోస్తుంది కాక ఇక్కడ దాకా వస్తావా నీకేం కాలేదు కదా ఏదన్నైతే వాడితో హాయిగా ఉందావానా ఎవడు వరుణు నువ్వే కదా కొట్టేస్తాను ఏంటి వరుణ్ కోసం అంత దూరం నుంచి వస్తే ఇలా మాట్లాడుతున్నావు ఏ మెసేజ్ ఆ రిప్లై ఇవ్వలేదనే కదా డైరెక్ట్ గా వచ్చాను అంతా ఆగలేకపోతున్నావా రెండు రోజుల్లో పెళ్లి వరుణ్ నువ్వు లేకుండా ఎలా ఓ ఫిక్స్ అయిపోయారా అంటే విడాకు లేకుండానే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని కులుకుదాం అనుకుంటున్నారా వరుణ్ వరుణ్ ఆ ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా వరుణ్ నేను ప్రేమించిన వాడుతున్న నా పెళ్లి జరగాలని పెళ్లి పెద్దగా మా పేరెంట్స్ కి పెద్ద కొడుకులో ఒప్పించావు నాకు బ్రదర్ అయినా ఫ్రెండ్ అయినా నువ్వే కదా వరుణ్ నేను ఇంతలా నమ్మితే నువ్వేమో చప్పా పెట్టుకుంటూ వచ్చేసావు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అసలు ఇంత దూరం నీకోసం ఎందుకు వచ్చాను తెలుసా నా మొదటి శుభలేఖ నీకే ఇద్దామని

ఇట్స్ ఓకే ఇట్స్ ఆల్ ఇన్ ద గేమ్ రే వదన డ్రా పల్లవి ఆవేశంలో ఏదైనా చేసుకుంటుంది వదన నువ్వు కంగారు లేదో మాట్లాడుతున్నావు నువ్వే పల్లవి ఆ కమ్ ఆన్ జస్ట్ లీవ్ మీ కొంచెం సేఫ్ అని చెప్పిన మాట మా బల్లి పల్లవి ఇటు దగ్గర సేఫ్ గా డ్రాప్ చేసేస్తాం రే కట్లు విప్పండి రా కొడకల్లరా చీరేస్తాం మీ వాళ్ళందరం ఆపమంటే ఆపదు ఆపితే ఆపుద్ది ఆ అన్నయ్య ఫోన్ ఇక్కడ ఉన్నట్టుందంట్రా ఆ ఫోన్ ఇక్కడ ఉందంటే ఈ ఫోన్ అక్కడ ఉన్నట్లేగా కరెక్ట్ వదినా సారీ ప్లీజ్ కోఆపరేట్ విత్ అస్ జగన్ థ్యాంక్స్ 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 తెమ్మని పురమాయించి హలో వరుణ్ ఆ వరుణే కావాలి ఎవరు మాట్లాడేది రిస్తే భాయ్ లక్తా హై నామ్ హై బుల్లభాయ్ బుల్లభాయ్ ఏంటి మిస్టర్ వరుణ్ నేను చెప్పే జాగ్రత్తగా విను నేను వదిని కిడ్నాప్ చేశాను కిడ్నాప్ దేనికి ఆస్తి కోసం

లంబా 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 70 mm పోతాయి ఎవర్ రెడ్ ఫ్యాషన్ చూస్తే లైర్ కనిపిస్తున్నాడు బాస్ అప్పులో నోటీసులు పంపించారేమో బాల్ ఫోన్ కూడా మనం తీయట్లేదు కదా రే నల్లగొడ్డు అందరూ అప్పులు అనా సహా తీర్చేస్తా 10 నిమిషాల పక్కనుండు మ్యాటర్ సెటిల్ అయిపోద్ది నాకు 5 నిమిషాలు చాలు అమ్మాయి కట్లిప్పు మ్యాటర్ ఫినిష్ చేసుకుంటా ఏ చెత్త నాకొడతా ఎంత ధైర్యం రా నా ముందేమవదిన అసభ్యంగా అంత మాట అంటావా ఆడంబరం కోసం అప్పు చేశారని ఆస్తి కోసం కిడ్నాప్ చేశారని తప్పుడు కొత్తకొస్తే వస్తే కోసి కారం పెడతావు అప్పుకు వడ్డీ అడుగు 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 అంతేగాని మానవాడిగా అంటే మటర్ వదినంటే ఎవర్రా ఎంత మాట్లాడావో తెలుసా నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదా ఐఎమ్ స్వరూప్ ఐఎమ్ ప్రస్తుతానికి మీ బదిలతో విడాకుల గురించి వచ్చాను విడాకుల ఏంటో మాట్లాడుతుంది మీ అన్నయ్య వదిన విడాకు తీసుకుంటున్నా వాళ్ళ కేసు నేనే వాదుకున్నాను ఫైనల్ హియరింగ్ తీసుకున్నా మా అన్నీకి వదిన విడాకులు నిజమా నిజమే కావాలంటే ఇది చూడండి ఇలా తీసి చూడాలి అది కూడా తెలియదు ఎరగేసి ఇచ్చామంటే ఇంగ్లీష్లో ఉంది ఓ చదవరా ఆడికి తిరిగి ఇచ్చినట్టేగా ఆడికి ఇంగ్లీష్ వచ్చు This is a mutual divorce case. Under Section 13B in the year 1955, Hindu Marriage Act. Oh my God, Gopala, Gopala. How do you know that law point, sir? I did my LLB in early 1980s. Yes, sir, I was born in 1980. You are my senior, sir. Right. ఏం మాట్లాడుకుంటారు అర్థం అవట్లేదు మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి చెప్పర్లేదు అది చెప్పింది నిజమేనా నిజమైతే మనకెందుకు లేకపోతే మనకెందుకు సేమ్ మిస్టర్ జూనియర్ సార్ ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గానీ పల్లవిని మేము రిలీజ్ చేయం బట్ సార్ ఐ యామ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు సే బట్ యు ఆర్ ఎక్స్ట్రీమ్లీ మిస్టేకింగ్ వాట్ yes అసలు ఈవిని ని వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు అలాంటి ఈమె గురించి ఆనందకొస్తాడు ఏ పోతే ఆయనకు ఆనందమే కదా అసలు ఎవరు సార్ ఇట్లా లక్కుడు ఐడియా ఇచ్చింది

మేడం ఏంటి మేడం ఇది స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బిగ్రీతో ఊరు చూసారా మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్ లో ఉన్నప్పుడు కూడా వాడు అమ్మాయిని వేసుకుని వచ్చాడు అదే కూడా వేసుకొని వచ్చాడు నువ్వేంట్రా ఇక్కడ ఆ సారీ మండు సారీ పెద్ద లేదేజ్ పరి పెళ్లి చేసుకో కదా కష్టాలు వస్తుంటే పోతుంటాయి ఈ మాత్రం దానికి విడాకుల దగ్గర రావాలా మీ విడాకులు ఏదుకు తీసుకుందాం అంటే నీ విషయంలో అమ్మా మీ ఇద్దరు కలిసి ఉన్నారు చాలు వీడిపోదరా నాకు ఆస్తొద్ది ఏమొద్దు నాక ఏదో చిన్న అప్పులు ఉన్నా తీర్చేటో చాలు ఓకే బొక్క కిడ్నాప్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెటో కాదు కిడ్నాప్ ఏయ్

మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు ఫైట్ అవసరమా ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఫైట్లు ఫ్లైట్ లో ఏంటి ఏంటి కా ماب పైకి <laughs> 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 పీక కోస్తా పీక కోస్తే సంతకం ఎలా అండి పెట్టేది అవునా నిజమే వదిలే చావండి వీటి సంగతి నేను చూసుకుంటా నేనే చూసుకుంటా పెళ్ళి మీరే నా చౌండ్ ఇచ్చింది అవునండి కొంచెం పెయిన్ఫుల్ గా ఉంటాను అది నాది కాదండి ఇది నాది ఇది నాది కాదండి నాది ఇది నాది ఏమైంది